అనంతపురం జిల్లా తాడిపత్రి బలిజ సంఘ నూతన కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కార్యవర్గ సభ్యులచే ప్రమాణం చేయించారు. తాడిపత్రి బలిజ సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం శ్రీనివాసపురంలో శ్రీకృష్ణదేవరాయ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేశారు. సంఘం అధ్యక్షులుగా మ్యాన్సూల్ ప్రసాద్ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆయనతో పాటు మిగిలిన కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా జేసీ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తమ కుటుంబానికి బలిజ సంఘానికి విడదీయరాని సంబంధం ఉందన్నారు. పదవి తీసుకోవడం ముఖ్యం కాదు గాని సమర్థవంతంగా నిర్వహించడం ఎంతో అవసరమన్నారు. కార్యవర్గంలో అప్పటికప్పుడు ముగ్గురు మహిళలకు డైరెక్టర్లుగా నియమించుకోవాలని జేసీ ప్రభాకర్ రెడ్డి సూచించడంతో గాయత్రి, హేమలత, సాయి సృజనలను నియమించారు. హాజరైన వారికి అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో తాడిపత్రి పట్టణంలో బలిజ సంఘం పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా బస్సులు అడుగురా చేద్దాం, లేకపోతే దానికి ఏమన్నా నువ్వు కూడా నారా?
ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ గారు శ్రీ శ్రీ ప్రభాకర్ రెడ్డి సార్ గారు మన కమ్యూనిటీ హాల్ ప్రవేశించడం జరిగింది. వారికి బలిజ సోదర సోదరీమణులందరి తరఫున అభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
ఏ పని నీకు నిద్రపోకుండా?
కమ్యూనిటీ హాల్ నిర్మాణంలో వారు ఎన్ని పనుల ఒత్తిడి ఉన్నప్పటికీ ఈ రోజు మన
నాకేం పనులు లేవు స్వామి. ఈ ఊర్లో ఎవడో పనికిమాలోడు ఉంటే నేను ఒక్కనే, పని లేని నా కొడుకు నేను ఒక్కనే.
మీ పెద్ద మనసుకు ధన్యవాదాలు సార్. ఎందుకంటే సార్ గారు అందరినీ కలవాలా, అందరితో ఆప్యాయత అభిమానాలు మెలగాలన్నటువంటి ఒక సదుద్దేశంతో సార్ గారు ఇక్కడికి రావడం మరి ఎంతో హర్షణీయం. స్వాగతం సార్. సోదరుల అభివృద్ధి కొరకు అందరూ పలకాలని దయచేసి.
బలిజ కులస్తుల వరకు
బలిజ కులస్తుల అభివృద్ధి కొరకు
బలిజ కుల అభివృద్ధి వరకు
అహర్నిశలు కృషి చేస్తానని,
అన్ని కృషి చేస్తామని, అందరితో కలిసి మెలిసి ఐకమత్యముతో విశ్వాసంతో విధేయత కర్తవ్యాలను
అందరితో కలిసి మెలిసి ఐకమత్యంతో విశ్వాసంతో విధేయతతో కర్తవ్యాలను అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా
అంతర్దిశను నిర్వహించడాన్ని పక్షపాతం కానీ ఉన్న
తాడపత్రి పట్టణ బలిజ సంఘం
తాడిపత్రి బలిజ సంఘం.
ఇప్పుడు మేము ఏం చెప్పుకున్నారో ఆ మాట ఉచ్చరించండి. అధ్యక్షులుగా, ట్రెజరర్గా మీ డిజిగ్నేషన్ పట్టణ బలిజ సంఘం,
పట్టణ బలిజ సంఘం
మీరు ఏ దాంట్లో అనుకున్నారు? బలిజ సోదరుల అభివృద్ధికి
బలిజ సోదరులకు అభివృద్ధికి పాటుపడతానని దైవ సాక్షిగా
పాటుపడతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాము.
కదా అందరూ మీరు ఆసనం కావచ్చు. శ్రీ సీతారాముల దేవస్థాన అభివృద్ధి కొరకు అహర్నిశలు కృషి చేస్తానని, అందరితో కలిసిమెలిసి ఐకమత్యంతో విశ్వాసంతో విధేయతతో కర్తవ్యాలను అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, పక్షపాతం కానీ
తీసామా?
సెలవు తీసుకో.
రాగద్వేషాలు లేకుండా శ్రీ శివకామేశ్వరి శ్రీ సీతారాముల మీ డిజిగ్నేషన్
ఇదే.
మేము వెనకాల ఉంటే
<laughs>
దేవాలయ అభివృద్ధికి పాటుపడతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వాళ్ళందరూ దబ్బుకుంటా అంటే.
ధన్యవాదాలు. మీరు కూర్చోవచ్చు. విద్య, వైద్య ఇందాకనే మనం గమనించాం. సార్ గారు వచ్చేటప్పుడు ఆప్యాయత అభిమానాలతో ప్రతి ఒక్కరిని సోదరి సోదరి మనులందరినీ పలకరిస్తూ వారికి ప్రజల సమస్యల పట్ల అవగాహనతో సమస్య ఎక్కడ ఉంటే అక్కడ నేనుంటా అన్నటువంటి ధోరణితో సమస్యలు మన ఎంట కాకుండా సమస్యల వెంట పరిగెత్తేటువంటి దృఢ నిశ్చయంతో అహర్నిశలు తాడపత్రి పట్టణాభివృద్ధికి కృషి చేస్తూ ప్రజల దాహార్తి కొరకు అపర భగీరథుడిగా తీరుస్తూ ఆదర్శవంతమైన, ఆచరణీయమైన, వినూత్నమైన ఆలోచనలతో అలుపెరగని బాటసారిగా భావి తరాలకు మార్గదర్శకులు తాడపత్రి మున్సిపాలిటీని పర్యావరణ పరిరక్షణతోనూ ప్లాస్టిక్ నిషేధంతో ఇప్పుడు పెట్టేటువంటి కేంద్ర ప్రభుత్వానికంటే ఎన్నో సంవత్సరాల క్రితమే అమలు పరిచినటువంటి ఏకైక వ్యక్తి మనకందరికీ సుపరిచితులు. అందుకే తాడపత్రి పట్టణమే కాదు, చుట్టుపక్కల మండలాల సర్వతోముఖాభివృద్ధికి ఎల్లప్పుడూ పాటుపడుతూ నిరంతర కృషివరుడు, ఆప్యాయతల చిరుతరహాస పలకరింపుతో ప్రజల మనసులో సుస్థిర స్థానం ఏర్పరచుకున్న నిగర్వి నిరాడంబరుడు అయిన గౌరవనీయులు శ్రీ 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 జేసీ ప్రభాకర్ రెడ్డి సార్ గారిని ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ గారిని ప్రసంగించవలసిందిగా మనవి చేసుకుంటూ, ఈ ఆలయ నిర్మాణం ఈ రోజు ఇంత కాంతివంతంగా వెలుగుతున్నదంటే కారణం జేసీ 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 ప్లాన్. ఇది మనకందరికీ తెలిసినటువంటిది. వారి స్వయం ప్రోత్సాహమే లేకపోతే ఈ రోజు ఈ స్థాయిలో ఉండేది కాదేమో అన్నటువంటిది ప్రతి ఒక్కరి యొక్క హృదయాలలో ఉన్నటువంటి విషయం. మరి సార్ గారిని ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మనవి చేసుకుంటూ, సెక్రటరీ గారు గౌరవనీయులు చిక్కాల సుబ్రహ్మణ్యం, జాయింట్ సెక్రటరీ రామశెట్టి ప్రసాద్ గారు, ప్రసాద్ గారిని సన్మానించవలసిందిగా మనవి. జాయింట్ సెక్రటరీ ఎర్రంశెట్టి రామాంజనేయులు గారిని సన్మానించవలసిందిగా మనవి. కూలిశెట్టి విశ్వనాథం గారు,
అదే రైల్వే పార్క్ మీద అదే దాని దగ్గర పోయి క్లీన్ చేసి
గౌరవనీయులు ఆకుల శ్రీకాంత్,
అది చెప్తా
పిలిచినాక.
జనార్దన్, భోగిశెట్టి రాంబాబు, కృష్ణ త్వరగా రావాలన్నా. కృష్ణ ప్రెసిడెంట్ బోనాల రాజా, బోనాల రాజా. Secretary Gajula Pullaiah, Gajula Pullaiah. Ramakrishna. Next joint secretary Pasupuleti Narasimhulu, Jankam Guruprasad.
బాబు, రాయలసీమ మహాబలిజ తరఫున మన అధ్యక్షుడు శంకరయ్య మరియు ప్రధాన కార్య పాలకులు వచ్చింది. వారికి మన ప్రెసిడెంట్ కు శాలువాతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. మన ప్రెసిడెంట్ శంకరయ్య గారు పాలకులు వచ్చారు. ఒక నిమిషం, ప్రెసిడెంట్ శంకరయ్య గారు మన ప్రసాద్ గారిని సన్మానిస్తున్నారు. Please give me big clap. Come on. Right. Thank you.
కానీ ఉంది తల్లి, అది వేస్ట్ అయిపోతాయి. సో నెక్స్ట్ మొత్తం గ్రీనరీ చేయాలా? వచ్చేసరికి మీరందరూ తాడిపత్రి చూసేకి రావాలా? సోలార్ పెట్టుకుందాం మున్సిపాలిటీకి.